నరేంద్ర మోడీ గారి పాలన పూర్తయినటువంటి నేపథ్యంలో నిర్వహిస్తున్నటువంటి సభకు విచ్చేసినటువంటి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు మల్లేష్ గౌడ్ గారు, అదేవిధంగా మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, నేటి కార్యక్రమ ముఖ్య అతిథి పెద్దలు మా అందరి మార్గదర్శకులు మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులుగా, జాతీయ కార్యవర్గ సభ్యులుగా వివిధ బాధ్యతలు నిర్వహిస్తూ ఈరోజు అనేక మంది యువకులకు మార్గదర్శనం చేస్తున్నటువంటి పెద్దలు ఎండల లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కరణం పరిణిత గారు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సుభాష్ గౌడ్ గారు, రాములు గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీస్ MLN Reddy గారు, శ్రీనివాస్ గారు, సీనియర్ నాయకులు రాజేందర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నటువంటి రాములు నాయక్ గారు, సత్యనారాయణ గారు, కాశీనాథ్ గారు, సతీష్ గారు, పత్రికా మిత్రులు, ఈ కార్యక్రమంలో వివిధ బాధ్యతలు ఉండి పాలు పంచుకుంటున్నటువంటి సోదరి సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తాను. ఒకసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి, మాతరం మాతరం, మాతరం మాతరం. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ ఎక్కడ కార్యక్రమం నిర్వహించినప్పటికీ కూడా భారత్ మాతాకి జై, వందే మాతరం అనకుండా నిర్వహించినటువంటి కార్యక్రమం ఎక్కడ కూడా లేదు. ఈ రకమైనటువంటి స్లోగన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం గాంధీ భవన్లో కానీ, టిఆర్ఎస్ కార్యాలయం ప్రగతి భవన్లో కానీ ఎప్పుడు కూడా మనకి ఈ రకమైనటువంటి స్లోగన్ వినిపించదు. అది మండల సమావేశం కావచ్చు, జాతీయ సమావేశం కావచ్చు, భరతమాతకు జై అనకుండా నిర్వహించే కార్యక్రమం అనేటువంటిదే భారతీయ జనతా పార్టీ చరిత్రలోనే లేదు. కాబట్టి ఒక ఉద్దేశంతో భారత మాత ఎప్పుడు కూడా విశ్వ దేశాల్లో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి. నీకు ఏదైతే ఉన్నత స్థాయి ఉందో చరిత్రలో మేము చదువుకున్నామో, ఒకనాడు రత్నగర్భ అన్నపూర్ణగా పేర్కొన్నటువంటి ఓ భారతమ్మ తల్లి, నువ్వు మళ్ళీ తిరిగి అదే స్థానంలో ఉండాలని కోరుకునేటువంటి కార్యకర్తల సమూహం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మిత్రులారా, మేమందరం కూడా ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం. కేవలం మన జిల్లాలోనే కాదు, ఈ రకంగా దేశం మొత్తం మీద ఉన్నటువంటి అన్ని జిల్లాల లోపల కూడా ఒక ప్రోగ్రెస్ కార్డ్ రూపంలో ఈ రకంగా మనం చేసినటువంటి పనులను ప్రజల ముందు పెట్టి రానున్న రోజుల్లో భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం కంకణం కట్టుకొని పనిచేస్తా ఉన్నాం. మళ్ళీ.